కాదు, హైదరాబాద్ ప్రాబ్లమ్సే కాకుండా జిల్లాలలో ఉన్న వాళ్ళ గురించి, ప్రతి జోన్ గురించి మాట్లాడాలంటే చాలా బేసికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటంటే ఇంటీరియర్గా వర్క్ చేసిన వాళ్ళు ఇంటీరియర్లోనే ఉండిపోతున్నారు. వాటికి గవర్నమెంట్ ఒక గైడ్ లైన్స్ తయారు చేయట్లేదు. ఒక పది సంవత్సరాలు ఇంటీరియర్ చేసిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది, వాళ్ళు హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో తీసుకోవచ్చు, వాళ్ళకు ప్రియారిటీ ఉంటుంది అనేది లేదు. ఇప్పుడు ఎలాగైతే స్పౌస్ ప్రియారిటీ ఉందో, ఎలాగైతే మెడికల్ గ్రౌండ్స్కు విడోస్కి ప్రియారిటీ ఉందో, ఇంటీరియర్లో చేసిన వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడ్డం, బస్సులు లేక ఏమీ లేక. ఇదే కరోనాలో సిటీలో వాళ్ళు మాత్రమే వర్క్ చేయలేదు, ఇంటీరియర్లో ఉన్న వాళ్ళం ఎంత ఇబ్బంది పడి వర్క్ చేసినామో అది మా మనస్సాక్షికి తెలుసు జిల్లాలలో. అందుకే ఇంటీరియర్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఓన్లీ సీనియారిటీ ప్రకారం పిలిస్తే ఇంటీరియర్ వాళ్ళు ఉన్న వాళ్ళకి ఓన్లీ సీనియర్స్ ముందుకు వచ్చేసి మళ్ళీ ఓన్లీ హెడ్ క్వార్టర్కి దగ్గర ఎవరున్నారో వాళ్ళే తీసుకుంటున్నారు పోస్టులు. మరి ఇంటీరియర్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వరా? అంటే వాళ్ళకి ఇస్తేనే కదా మరి వాళ్ళు కూడా హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో తీసుకునేది. జిల్లా హెడ్ క్వార్టర్స్ కానీ ఎక్కడైనా కానీ ఓన్లీ స్పౌస్ మాత్రమే ఇస్తారా? ఇంటీరియర్ ఎప్పటికీ ఇంటీరియరేనా? ఇవన్నీ కూడా ప్రభుత్వం గమనించాలి. డిహెచ్ గారు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ అందరూ కూడా గమనించి ప్ర ఇంత హడావుడిగా పిలిచే బదులు ఈ లిస్టులన్నీ వాళ్ళు ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఐదు ఎనిమిది గంటలు, ఐదు గంటలు, ఎనిమిది గంటలు ఆగండి లిస్ట్ వస్తుంది ఆగండి. ఇప్పటిదాకా ఏం చేశారు? లిస్టులు ఇప్పటి వరకు కూడా ఎనిమిది గంటలు వెయిట్ చేసినా కూడా ఇంకా లిస్ట్ వస్తుంది లిస్ట్ వస్తుంది. ఇప్పుడు పన్నెండు గంటలు అవుతుంది, పన్నెండు గంటలైనా లిస్టులు ప్రిపేర్ కాలేదు. మాట్లాడితే ఆన్సర్ ఇచ్చే వాళ్ళు లేరు. ఎంత కష్టం అవుతుంది అట్లా
కనీసం మనకు ఆన్సర్ కూడా ఏం చెప్పకుండా వెళ్ళిపోయింది.
ఇంటీరియర్లో.
సిటీకి రావడానికి యాజ్ ఎ ప్రమోషన్స్ ఇచ్చినప్పుడు నీకు మెనీ వేకెన్సీస్ వస్తాయి. So according to the seniority list వాళ్ళకి ఇవ్వమనండి, మేము వద్దనట్లేదు, మేము కూడా రెడీగా ఉన్నాం లేవడానికి, కానీ ట్రాన్స్పరెన్సీ లిస్ట్ మాకు కావాలి.
ఇంకొకటి లిస్ట్ అనేది
పది సార్లు లిస్ట్ తయారు చేస్తారు చెప్పండి.
ఒక్కటేసారి లిస్ట్ తయారు చేయాలి.
One two five times morning గంటకు ఒకసారి లిస్ట్ వస్తుంది వాళ్ళ కౌన్సిలింగ్ అంటే.
మార్నింగ్ నుంచి గంటకు ఒకసారి లిస్ట్ వస్తుంది, గంటకు ఒకసారి.
ఇంకొకటి నైట్ టూ ఓ క్లాక్ పెట్టిర్రు. పొద్దున ఎన్ని గంటలకు లేచి రావాలి? ఎవరు నైట్ అంతా మేము ఫోన్లు పట్టుకొని చూస్తాం.
లేదు లేదు, మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అన్నారండి.
మార్నింగ్ ఒక లెవెన్ క్లాక్ లెవెన్ ఓ క్లాక్ ఒక లిస్ట్ వచ్చింది, ఆడిటోరియంలో కూర్చుంటే ఒక లిస్ట్ వచ్చింది. వాళ్ళకే క్లారిటీ లేదు. నైట్ టూ ఓ క్లాక్ ఒక లిస్ట్. మేము అడిగినప్పటి నుంచి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ని చూపించారు. నైట్ నైట్ దాన్ని టూ థౌజండ్ చేసి సిక్స్టీన్ హండ్రెడ్ వర్కింగ్ చేసి ఈ సెవెన్ హండ్రెడ్ని ఫార్టీ పర్సెంట్ లాంగ్ స్టాండింగ్ అని పెట్టి పడేసారు.
లిస్ట్ కూడా తప్పు,
దానికి ఈ రోజు పెట్టిన లిస్టు కూడా తప్పు.
మార్నింగ్ లెవెన్కి
బయట వేకెన్సీస్ పోస్ట్ చేయలేరు, ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయని చూసుకోవడానికి ఛాన్స్ లేదు. ఎంతమంది లేస్తారు అనేది కూడా క్లారిటీ లేదు. అసలు అసలు సీనియారిటీ లిస్ట్ ఈ రోజుకి కూడా మాది కరెక్ట్ లేదు. Serial wise
Four months complaint.
గవర్నమెంట్ని రెస్పెక్ట్ చేసి మేము ఈ కౌన్సిలింగ్కి వచ్చినాం. ఏమనుకున్నామంటే న్యాయంగా చేస్తారేమో అనుకొని వచ్చాం. కానీ ఇంత అన్యాయంగా వీళ్ళు కౌన్సిలింగ్ లోపల లోపల చేస్తే ఎవ్వరు అడగారు అనుకొని చేసారు. కానీ మేమైతే ఈసారి ఎవ్వరు కూడా ఊరుకోరు సార్. మూడు వేల ఫ్యామిలీస్ మేము రోడ్ల మీదకి వస్తున్నాం. ప్లీజ్
ఆన్లైన్ కౌన్సిలింగ్
మాన్యువల్ గా జరిగితేనే ఇన్ని అవకతవకలు ఉన్నాయి. ఆన్లైన్ కౌన్సిలింగ్ అస్సలే వద్దు.
అది మెయిన్ పాయింట్ పెట్టండి.
నీవు టైం తీసుకోండి, ప్రాపర్ లిస్ట్ తయారు చేయండి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి మాకు కరెక్ట్ బిఫోర్ ఇవ్వండి. ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి కరెక్ట్ చెప్తే విల్లింగ్ ఉన్న వాళ్ళు ప్లేసెస్ పెట్టుకుంటారు.
సిక్స్ జోన్, ఆరు జోన్
బిల్డింగ్ అయినా
ఆటోమేటిక్ వేకెన్సీస్ ఉంటాయి. అక్కడ ప్రమోషన్స్ ఆపిండ్రు, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడో రావాలి ప్రమోషన్స్.
First promotions, తర్వాత ట్రాన్స్ఫర్స్.
ప్రమోషన్స్ అయినాక ట్రాన్స్ఫర్స్ చేస్తాం. లిస్ట్ లేదు, ఈ ఈ క్షణం వరకు కూడా కరెక్ట్ లిస్ట్ లేదు. మేము న్యాయపరంగా కరెక్ట్ లిస్ట్ కావాలి. న్యాయంగా ఎవరు ఏ అవకతవకలు జరగకుండా ఇదేమంటారు రూల్స్ అంటే గైడ్ లైన్స్ ప్రకారంగా ట్రాన్స్ఫర్స్ జరగాలి. ఇంకొకటి నైంటీ ఫైవ్ నైంటీ ఎయిట్ వాళ్ళకు ఒక్కొక్కరికి service thirty years twenty eight years ఉంది. యాక్చువల్లీ మాకు ట్వంటీ ఫోర్ ఇయర్స్కి హెడ్ నర్స్ ప్రమోషన్ రావాలి. అన్ని ఇయర్స్ అయితే కూడా ప్రమోషన్స్ లేవు. కానీ లాంగ్ స్టాండింగ్ అనేది అన్యాయం అండి. ఎందుకంటే మేము సిటీలో కరోనా టైంలో ఎవ్వరు పని చేయనప్పుడు మేము ఒక్కరమే రోడ్ల మీద అలోన్గా వచ్చినాం హైదరాబాద్లో. ఈ రోజు మేము లాంగ్ స్టాండింగ్లో మమ్మల్ని వద్దంటున్నారు, మిమ్మల్ని తీస్తా అంటున్నారు. ఆ రోజు వర్క్ చేసింది ఎవరు? హైదరాబాద్లో ప్రతి ఒక్క స్టాఫ్ నర్స్ ఒక్కొక్కది వెహికల్ రాకున్నా కానీ మేము డ్రైవ్ చేసుకుంటూ వచ్చి డ్యూటీస్ చేసినాం. మేము ఎవరికి మేము నో చెప్పలేం. ఫ్యామిలీ మెంబర్స్ని సఫర్ చేసాం కానీ మేము అడ్మినిస్ట్రేషన్ని సఫర్ చేయలేం. ఈ రోజు హైదరాబాద్ అనగానే మీరు లాంగ్ స్టాండింగ్ అని అంటున్నారు. June month sir transfers, July కాదు. మేలో నోటిఫికేషన్ పడుతుంది, జూన్లో సెటిల్ అయిపోతుంది. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి మాకు ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ మాత్రం మాకు ఇప్పుడు వద్దు సార్. ఎందుకంటే లోపల మేము మార్నింగ్ చూసినాం, సైలెంట్గానే కూర్చున్నాము, మొత్తం అవకతవకలు జరిగినాయి. మొత్తం ఎవరెవరైతే సెటిల్మెంట్స్ చేసుకున్నారో వాళ్ళకి పిలిచి ఈ ట్రాన్స్ఫర్స్ ఏంది Hyderabad long standing focal to focal ఇయ్యమని చెప్పారు. అలాంటిది చిన్న జూనియర్ మోస్ట్ వాళ్ళకు ఫోకల్ టు ఫోకల్ ఇచ్చిండ్రు. ఇది ఇది చాలా అన్యాయం. ఎందుకంటే నువ్వు ఫోకల్ టు ఫోకల్ వాళ్ళు ఎప్పుడు లాంగ్ స్టాండింగ్ లో వాళ్ళు వస్తారు, ఇదే బిజినెస్ చేస్తారు, ఇక్కడ సెటిల్ చేసుకుంటారు, వాళ్ళు ఇక్కడనే ఉంటారు. సఫర్ అయ్యేటోళ్ళు మా లాంటి వాళ్ళు. ఎలాంటి ఎలాంటి ఇప్పుడు నువ్వు స్పౌస్ అన్నప్పుడు కూడా ఎంట్రీసే లేవు. నువ్వు ఎట్లా పిలిచి స్పౌస్కి ఇచ్చినావు? స్పౌస్ అంటే ఎంట్రీస్ ఉండాలి సార్. వీళ్ళకి లిస్ట్ ముందే ప్రిపేర్ కావాలి. ఎవరు స్పౌస్, ఎవరు విడోస్, ఎవరు ఎంఆర్ చైల్డ్ అనేది ముందే వాళ్ళకు రిపోర్ట్ ఉండాలి. అది ఏదీ లేదు, ఏ అప్డేట్ లేదు. స్పాట్లో అప్డేట్ చేసిండ్రు, వాళ్ళని పిలిచిండ్రు, వాళ్ళకి హైదరాబాద్ ఇచ్చేసిండ్రు. అది మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం కాబట్టి మేము లేచి ధర్నా చేస్తున్నాం. లేకుంటే మేము కూడా సైలెంట్గా ట్రాన్స్ఫర్స్ కావాలని కూర్చున్నాం. ఏం కావాలంటే కరెక్ట్ లిస్ట్ కావాలి మాకు.
ట్రాన్స్పరెన్సీ కావాలి మాకు.
కరెక్ట్ ప్రమోషన్స్ ఇస్తే మీకు సిటీలో వేకెన్సీస్ కావాలంటుండ్రండి. నైంటీ ఫైవ్ వాళ్ళు పాపము, నైంటీ ఎయిట్ వాళ్ళకి ఇప్పటి వరకు ప్రమోషన్స్ లేవు. వాళ్ళకి ప్రమోషన్స్ ఇస్తే ఆటోమేటిక్ నీకు సిటీలో ఎన్నో వేకెన్సీస్ వస్తాయి. ఎవరైతే విల్లింగ్లో ఉన్నారో.
మీరు సాఫ్ట్గా మీరు జనరల్ ట్రాన్స్ఫర్స్లో వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకుంటారు, అంతేగాని మీరు సిటీలో అక్కడ ఏమని మాట్లాడారు సార్, మీకు సిటీ వాళ్ళకి ఖచ్చితంగా ఇయ్యం, డిస్టిక్ వాళ్ళని అంటుండ్రంట, మీరు తీసుకొని సిటీ వీళ్ళని లేపి మీ ప్లేసెస్లో వేస్తాం.
అది ఎవ్వరికి తెలియదు. అంట అంట అనేది
అండ్ చాలా ర్యాష్గా మాట్లాడిండు ఒక ఆయన, కౌన్సిలింగ్ చేసేట ఆయన. అక్కడ చాలా అండర్స్టాండింగ్గా సైగలతోని కౌన్సిలింగ్ జరిగింది, ప్రూఫ్ ఉంది, ఎంతమంది పోయినరు, వాళ్ళ పేర్లున్నాయి, వాళ్ళకి ఏ హాస్పిటల్స్ ఇచ్చిర్రు అనేది కూడా మా దగ్గర ప్రూఫ్ ఉంది. ఇప్పుడు నువ్వు
ఆప్షన్స్ అడిగారండి, ఆప్షన్స్ అన్ని ఇచ్చాము. ఈ రోజు కౌన్సిలింగ్ అని పిలిచారు. వచ్చేలోపు లిస్టులన్నీ మారిపోతున్నాయి. ఆ లిస్టులో సీనియారిటీ లిస్టులు అని చెప్తున్నారు. ఒకరోజు పేరు ఉంటుంది, గంటకే పేరు తీసేస్తున్నారు. మరి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇష్టమైన చోట్ల పోస్టింగ్స్ ఇస్తున్నారు. మేము మాకు ఎలాంటి రికమెండేషన్ లేదు, మేము ఎలాంటి డబ్బులు పెట్టలేదు. కాబట్టి మమ్మల్ని తీసుకెళ్లి ఊరు బయట ఎక్కడో మా ప్రజ మాకు త్రీ సెవెంటీన్ జీవో లేదా, మాకు ఒక స్థానికత లేదంట. మాకు వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట్ల మమ్మల్ని దూరం పడేస్తారంట. మా పిల్లల్ని మొన్ననే స్కూల్లో వేసాం, మేము ఫీజులు కట్టాము, వాళ్ళకి డొనేషన్లు కట్టాము, బుక్స్ కొన్నాము. ఇప్పుడు మీ పిల్లలందరినీ వేసుకున్న ఊరు బయట ఎక్కడికి వెళ్ళాలండి మేము? మరి చేసేది ఏదో పారదర్శకంగా మాకు రీజనబుల్గా చేయండి. చిన్న చిన్న పిల్లల్ని మొన్న మొన్ననే జాయిన్ అయిన పిల్లలందరినీ సిటీలో పెట్టుకుంటాడంట, మమ్మల్ని తీసుకెళ్లి ఊరు బయట వేస్తారంటే మాకెంత కష్టం అవుతుందండి. మేము ఒక్కొక్కరము ఎంత ఏజ్ అయిపోయింది, కరోనాలో ఎంత కష్టపడి పని చేసాం. ఇప్పుడు మేము పనికి రావట్లేమా? కరోనాలో పనికొచ్చాము, కరోనాలో పని చేసాం మేము, ఇల్లు పిల్లలు అన్ని వదిలి ఈ రోజు మేము పనికి రామంట. మాకు ఇంత అన్యాయం ఎందుకు చేయాలండి? ఆ పొద్దున్న నుంచి కూర్చొని ఉన్నాం, ఊర్లలో చేసి వచ్చాం. ఎక్కడంటే అక్కడ మేము చేస్తాం, కానీ కానీ అక్కడ లేదండి. మా ముందే అన్యాయం జరిగింది. ఎలిజిబిలిటీ లేని వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళు ట్రాన్స్ఫర్ ఇచ్చారు. అది కూడా ఫోకల్ నాన్ ఫోకల్ అన్నారు. మరి తీసుకొచ్చి మళ్ళీ సిటీ సెంటర్లో వాళ్ళకి ఇచ్చారు. మరి మాకు మాకు న్యాయం ఎవరు చేయాలండి? అందుకే మేము రోడ్డు ఎక్కాం ఈరోజు. మా బాధను ఎవరు పట్టించుకోవడం లేదు కాబట్టి మేము ఇక్కడ నిలబడి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఆ యొక్క సీనియారిటీ లిస్టును మార్చాలి, ఎలాంటి ప్రలోభాలకు పోకుండా న్యాయబద్ధంగా మాకు అందరికీ ట్రాన్స్ఫర్స్ ఇవ్వండి. మరి ఇంకా ఇంకానండి మేము ఒక్కొక్కరు థర్టీ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాం, ఒక్క ఒక్క ప్రమోషన్ లేదు మాకు. మరి వేరే డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ ఇచ్చి ట్రాన్స్ఫర్లు ఇచ్చారు, మాకు మాత్రం డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అంట, తర్వాత ఇస్తాం పో ప్రమోషన్స్ అంటారు. ఇదేం పద్ధతి అండి? ఎన్నిసార్లు మేము ట్రాన్స్ఫర్స్ తీసుకోవాలా? ఒకసారి జనరల్ ట్రాన్స్ఫర్, ఇంకోసారి ప్రమోషన్ గురించి ట్రాన్స్ఫర్. దీని విషయంలో మరి స్పందించాలి గవర్నమెంట్, మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
అన్ని జిల్లాలో ఉన్న మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న స్టాఫ్ నర్సులు, సిటీలో ఉన్న స్టాఫ్ నర్సులు గత పది ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సిటీలో ఉన్న వాళ్ళు సిటీలో ఉంటారు, పిహెచ్సిలో ఉన్న వాళ్ళు పిహెచ్సిలో ఉంటారు. వాళ్ళని డిసిప్లిన్ చేయడం లేదు, వీళ్ళని డిసిప్లిన్ చేయడం. ప్రతిసారి ఏదో విధంగా ఏదో అది నయానా భయానా ఏం జరుగుతుందన్న విషయం మాకు తెలుసు, కానీ బయటికి రావట్లేదు. ఏ గవర్నమెంట్ ఉన్నా అదే పరిస్థితి. గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో కూడా పారదర్శకంగా జరుగుతున్న గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోయింది, ఎక్కడో అక్కడనే ఉంచింది. ఓన్లీ త్రీ సెవెంటీన్ జీవోలే తప్పితే మిగతా ఎవరిని టచ్ చేయకుండా పిహెచ్సిలో ఉన్న వాళ్ళు పిహెచ్సిలే, సిటీలో ఉన్న వాళ్ళు సిహెచ్సిలే, సిటీలే ఆన్లైన్ పెడతా అన్నారు. ఆన్లైన్ మీద మాన్యువల్ పెడతారు. మాన్యువల్ ఇంతవరకు కూడా ఒక్కరిని కూడా ఈ లాంగ్ స్టాండ్ సీనియర్ లిస్ట్ బయటికి ఇవ్వలే. సీనియర్ లిస్ట్ ఇవ్వకుండా మీరు ఎట్లా ట్రాన్స్ఫర్స్ పెడతారండి, ఎట్లా లిఫ్ట్ చేస్తారండి?
కనీసము కొత్తగా నా గవర్నమెంట్ తన బాధ్యత వహించుకుంటూ ఎవరైతే లిఫ్ట్ కావాలి, ఎవరైతే లాంగ్ స్టాండింగ్ ఉన్నారో, ఎవరైతే రావాలనో అది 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 ఆ లిస్టు బయటికి తీయలే అండి గవర్నమెంట్. ఆ డిహెచ్ ఆఫీస్ నుంచి అటు నుంచి అంటే సిటీలో వాళ్ళు సిటీలో ఉండాలి, పిహెచ్సీ వాళ్ళు పిహెచ్సీలో ఉండాలి, ఎక్కడ ఉన్న వాళ్ళు ఇబ్బంది ఇబ్బంది. అన్నీ చూస్తాం అన్నీ చేస్తాం అంటారు, ఒక్కరు కూడా చేయలేదా?
బ్రదర్ జోన్ వాళ్ళకి రాలే ఇప్పటికి ఇంటిమేషన్.
ఇప్పుడు ఏది ఉన్నా కూడా ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ పెట్టాలంటారు. అది ఒకటి కరెక్ట్ విషయమే. ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ పెట్టాలి. ప్రమోషన్ ట్రాన్స్ఫర్స్ ఇచ్చినాక ప్రమోషన్ ఎట్లా ఇస్తారండి మీరు? ప్లేస్మెంట్ కానీ మాకు వేకెన్సీ పోదా? వేకెన్సీ పోదా అక్కడ మాకు? ఎవరైనా కూడా ఏ గవర్నమెంట్ అయినా అంటారు, కానీ చేసే విధానంలో మాత్రం ఒక్కరికి చేత కాదండి. పారదర్శకంగా ఎవరు చేయరు. మాటల వరకే, చిన్న విషయాలకైనా చూపెట్టడం గవర్నమెంట్ అంటే ఏంటిది అనేది చేసేది ఎవరు చేత కాదు. దయచేసి.